సత్యసాయి జిల్లా కదిరి టౌన్ నందు పాత మర్డర్ కేసు, గంజాయి కేసులలో ముద్దాయిలుగా ఉన్న ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసిన పోలీసులు వారి వద్ద నుండి మూడు మారణాయుధాలు, 2 లక్షల నగదు, ఒక మోటార్ సైకిల్ స్వాధీనము చేసుకుని రిమాండ్ నిమిత్తము కదిరి సబ్ జైల్కు తరలించారు.
గారు కదిరి మదనపల్లి రోడ్లో వెహికల్ చెకింగ్ చేస్తా ఉండగా భారత్ పెట్రోల్ బంక్ వద్ద పోలీసులు చూసి ఒక మోటార్ సైకిల్ స్పీడ్గా వెళ్లే ప్రయత్నం చేసే క్రమంలో ముగ్గురిని పోలీసులు పట్టుకోవడం జరిగింది. వాళ్ళు విచారించగా షేక్ కాజావలి, వలిబాషా, ముజహర్గా మేము గుర్తించడం జరిగింది. వాళ్ళ ముగ్గురు కూడా గతంలో పాత కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నారు. వాళ్ళు చెక్ చేస్తే వాళ్ళ దగ్గర నేరానికి సంబంధించిన మూడు కత్తులు, మూడు కేసుల టెట్రా ప్యాకెట్లు, తర్వాత వాళ్ళ దగ్గర 2,01,000 రూపాయల నగదు కూడా మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళ గత నేపథ్యం పరిశీలించినట్లయితే వీళ్ళు వలిబాషా, ముజహర్ గతంలో పెయింటర్ మర్డర్ కేసులో ముద్దాయిలుగా ఉంటూ చాలా సందర్భాల్లో తాగి గొడవ చేయడం, లేకపోతే న్యూసెన్స్ చేయడం చేసేవాళ్ళు. తర్వాత ఇతనితో పాటు ఉన్న ముజహర్, షేక్ కాజావలి వచ్చేసి గతంలో కర్నూలు, ధర్మవరం, అనంతపురంలో గంజాయి కేసుల్లో ఉండేవాళ్ళు. ఈ గంజాయి కేసులో ఈ పోలీసులు నిఘా ఎక్కువ కావడం వలన దాని నుండి దృష్టి మళ్లించేసి కర్ణాటక నుంచి ఈ ఎన్డీబీఎల్ సో టెట్రా ప్యాకెట్ తెచ్చి తక్కువ రేటు కొని ఎక్కువ రేటుకు అమ్మే క్రమంలో పోలీసులు ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఏదైనా గంజాయి సంబంధించిన సమాచారం, టెట్రా ప్యాకెట్లకు సంబంధించిన సమాచారం వచ్చినట్లయితే పోలీసులకు తెలపాలని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు.